అందరికీ నమస్కారం అండి. వాస్తుశాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పుని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. రాళ్ల ఉప్పుకు నెగటివ్ ఎనర్జీని లాగేసే శక్తి ఉంది. తద్వారా ఏదైనా దృష్టి దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఈర్ష్య, అసూయను కూడా లాగేసే శక్తి ఉప్పుకి ఉంటుంది. చాలామందిని ఆర్థిక, మానసిక సమస్యలు ఇబ్బందులకు గురిచేస్తూ ఉంటాయి. కొన్ని సూచనలు పాటించినట్లయితే ఈ ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. ప్రతికూల ఫలితాలు తగ్గిపోతాయి. ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. దీనితో కోరిన కోరికలు నెరవేరటమే కాకుండా ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఉప్పుని ఎలా వాడటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పురాణాల ప్రకారము అమృతం కోసము రాక్షసులు, దేవతలు సాగర మదనం చేస్తారు. ఆ సాగర మదనం చేసే సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. సముద్ర గర్భం నుంచే ఉప్పు కూడా తయారైందని, కాబట్టి ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కొంతమందికి ఎంత డబ్బు సంపాదించినా చేతిలో అసలు నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాంటి వారు రాళ్ల ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేసినట్లయితే అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. శుక్రవారము రాళ్ల ఉప్పును కొనుగోలు చేయటం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వస్తుంది. ఉప్పును ఎవరి చేతి నుంచైనా అందుకుంటే వారి యొక్క చెడు మీకు సంక్రమిస్తుంది. ఎక్కడికైనా వెళ్తుంటే ఇంటి నుంచి బయలుదేరే ముందు ఉప్పును ఒకసారి చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీకు శుభవార్త అందుతుందని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడతపెట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు ఆ నీటిలో చిటికెడు పసుపు, ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అనేక మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెను ఉంచాలి. ఈ ఉప్పుని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే కూడా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పు వేసి స్నానం చేసినట్లయితే అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు తొలగిపోతాయి. ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో కొంత రాళ్ల ఉప్పు తీసుకొని మూటగట్టి ఇంటి ముందు గుమ్మానికి కానీ, లేదంటే బిజినెస్ చేస్తున్నట్లయితే షాపు ముందు కానీ ఈ మూటను కట్టాలి.
దీనివల్ల నెగటివ్ ఎనర్జీ దూరమైపోతుంది. చెడు ప్రభావము, దిష్టి వంటివి తొలగిపోతాయి. ఒక గ్లాసు నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాసుని నైరుతి మూలలో ఉంచాలి. ఇలా చేస్తే డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. ఇంట్లో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఒక చిన్న పరిహారం చేయాలి. ఇలా చేస్తే సమస్యలన్నీ తీరిపోతాయి. ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక స్పూను పసుపు కుంకుమ వేసి దీనిని ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టాలి. ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టుకోవాలి. తర్వాత ఉప్పు కలరు లైట్గా నలుపు రంగులో మారుతుంది. అలా మారిన తర్వాత దీన్ని తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇలా కనుక చేసినట్లయితే అనుకున్న పనులు నెరవేరుతాయి. ఈ పని ఎవరికీ తెలియకుండా చేస్తేనే దీని ఫలితం ఉంటుంది. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలంటే పడక గదిలో ఒక మూలన రాళ్ల ఉప్పు నింపిన బౌలును పెట్టి వారానికి ఒకసారి ఆ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఒక గాజు బౌలు తీసుకొని అందులో రాళ్ల ఉప్పు వేసి ఆ బౌలుని బాత్రూంలో ఉంచాలి. ఈ ఉప్పు బౌలుపై నీరు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. నీళ్లు పడితే ఉప్పు కరిగిపోతుంది. ఉప్పు కరిగిన తర్వాత దానిని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లో ఏర్పడిన దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఎవరిళ్లలో అయితే డబ్బు కొరత ఉంటుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమ పూలను వేసి ఈశాన్య మూలలో ఉంచుకోవాలి. అప్పుడు వారికి ఏర్పడిన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మంగళవారము రాత్రిపూట ఉప్పును తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ మూటను ఎక్కడైనా ఎవరో తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నట్లయితే ఉప్పును దానం చేసినట్లయితే శుక్రుడు బలపడడం జరుగుతుంది. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ల ఉప్పు, నాలుగైదు లవంగాలు వేసి ఇంట్లో ఎవరికీ కనిపించని మూలన ఉంచాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు అనేక రకాల వ్యాధులు కూడా వస్తాయి. అలాంటి సమయంలో ఒక గాజు సీసాలో ఉప్పును నింపి మంచం తల దగ్గర ఉంచాలి. ఇలా చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మనము వంటగదిలో వాడుకునే ఉప్పుని ఎప్పుడూ స్టీలు పాత్రలో ఉంచకూడదు, గాజు పాత్రలోనే ఉంచాలి. గాజు పాత్రలో ఉప్పు నుంచినట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఉప్పు గాజు రెండూ కూడా రాహువుకు కారణగ్రహాలు. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఆనందము శాంతి నెలకొల్పబడతాయి.
కొంతమంది లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా అలా వచ్చిన డబ్బు ఇలా వెళ్ళిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఒక చిన్న పరిహారాన్ని చేయాలి. ఒక కొత్త కుండను తీసుకొని ఒక న్యూస్ పేపర్లో ఉప్పు తీసుకొని ఆ కుండను దానిపై పెట్టాలి. బయట నుండి వచ్చిన డబ్బు ఏదైనా ఉంటే ఆ కుండలో వేయాలి. ఒక రాత్రి గడిచిన తర్వాత ఆ డబ్బులు తీసుకెళ్ళి బీరువాలో పెట్టాలి. అప్పుడు డబ్బు ఖర్చు అవ్వకుండా నిల్వ ఉంటుంది. ఇలా మూడు నెలలు చేసిన తర్వాత ఉప్పును తీసుకొని వెళ్ళి పారుతున్న నీటిలో పడేయాలి. మీకు డబ్బు ఆదా అయ్యి కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఉన్న చిన్నపిల్లల మీద ఎలాంటి చెడు దృష్టి పడకుండా ఉండాలంటే చిటికెడు ఉప్పు ఆవాలను ఏడు సార్లు చిన్నపిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడేయాలి. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో ఈ పరిహారాలు గనక చేసినట్లయితే తప్పకుండా అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.